ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి నూట నాలుగవ కీర్తన ఒకటి రెండు వచనాలను చదువుతున్నాం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడు. నీవు మాహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ ఘనమైన నామం కొరకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నా. ఉదయకాల సమయంలో చదువుకున్న లేఖన భాగాల ద్వారా నాతో మాతో మాట్లాడమని, నీవు ఎటువంటి దేవుడు గుర్తించి నీవు మా దేవుడు అని నిన్ను స్తుతించుట్లో సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి బ్రతిమాలు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కీర్తనకారుడు తాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, దేవుడు ఎటువంటి వాడు, ఆ దేవుడు తన దేవుడని, ఆ దేవుని తాను స్తుతించాలని కీర్తనాకారుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకని ఆయన అంటున్నాడు, యెహోవా నా దేవా, నా దేవా. కాబట్టి దేవుడు వ్యక్తిగతంగా తనకు దేవుడని, ఆ దేవునితో తనకున్న సంబంధ బాంధవ్యాన్ని బట్టి తనలో తాను తన ప్రాణంతో చెప్తూ ఉన్నాడు, యెహోవాను సన్నుతించు. ఎందుకు సన్నుతించాలి అంటే, ఈ దేవుడు అధికమైన ఘనత వహించినటువంటి వాడు, ఈ దేవుడు మహత్యము కలిగినటువంటి వాడు, ఈ దేవుడు ప్రభావం కలిగినటువంటి వాడు, ఈ దేవుడు వెలుగును తనకు వస్త్రముగా ధరించుకున్నటువంటి వాడు, ఈ దేవుడు ఆకాశ విశాలమును పరిచినటువంటి వాడు, ఈ దేవుడు జలములలో తన గదుల యొక్క దూలములను వేసినటువంటి వాడు, ఈ దేవుడు మేఘములను తనకు వాహనంగా చేసుకుని గాలి రెక్కల మీద ఆయన ప్రయాణం చేస్తున్నటువంటి దేవుడు. గాలిని తనకు దూతలుగాను అగ్నిని తనకు పరిచారకులుగాను చేసుకున్నటువంటి దేవుడు. భూమి వేగంగా తిరుగుతున్నప్పటికీ అది కదిలిపోకుండా పడిపోకుండా ఉన్నట్లుగా దానిని పునాదుల మీద స్థిరపరిచిన దేవుడు.
అంత మాత్రం కాదు, భూమికి అగాధ జలములను వస్త్రం వలె కప్పినటువంటి దేవుడు. ఇన్ని కార్యాలు దేవుడు సృష్టిలో ఎలాగూ చేశాడో, సృష్టికున్నటువంటి గొప్పతనం ఏంటో వీటన్నిటినీ కూడా ఎంతో స్పష్టంగా, ఎంతో వివరంగా కీర్తనకారుడు ఈ కీర్తనలో రాస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆకాశ పక్షుల కోసం, అదే రీతిగా భూమి మీద ఉన్నటువంటి సముద్రం కోసం, సముద్రం ఉన్నటువంటి మరి ఆ జంతువుల కోసం, వీటన్నిటి కోసం రాస్తూ అంటాడు, దేవుడు మానవుని కొరకు వీటన్నిటిని చేసి ఎంత గొప్ప కార్యం చేశాడంటే పదిహేను వచనంలో అంటున్నాడు. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అని కీర్తనకారుడు కోరుకుంటున్నాడంటే, దేవుడట భూమిలో నుండి ఆహారాన్ని ఆయన పుట్టిస్తూ ఉన్నాడు. నరుల హృదయములకు సంతోషమును కలుగుజేయు ద్రాక్షారసమును ఆయన భూమి నుంచి పుట్టిస్తున్నాడు. తైలము ఆయన భూమి నుంచి పుట్టిస్తున్నాడు. ఆహారం ద్వారా ప్రజల యొక్క హృదయాలను ఆయన బలపరుస్తున్నాడు. కాబట్టి ఇన్ని కార్యాలు దేవుడు చేస్తున్నాడు. ఈ దేవుడు అధికమైనటువంటి స్తోత్రములకు అర్హుడైన, అధికంగా ఘనతను వహించినటువంటి వాడిన, మహత్యం కలిగిన దేవుడు అని ఆయన కొనియాడుతూ ఉన్నాడు. దేవుని చేతుల్లోని ఆహారం తీసుకున్నట్టు కొరకు సింహ పిల్లలు గర్జిస్తున్నాయట, చూస్తున్నాయి, దేవా మాకు ఆహారం దయచేయి. అంత మాత్రమే కాదు, ప్రతి జీవి కూడా దేవుని యొక్క గుప్పిలి విప్పినప్పుడు దాని నుంచి ఆహారం తీసుకోవాలని చూస్తున్నట్లుగా ఇరవై ఏడవ వచనంలో అంటాడు, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవు, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచు. ఆకాశంలో ఎగిరే పక్షులు కావచ్చు, భూమి మీద ఉన్న జంతువులు కావచ్చు, సముద్రంలో ఉన్నటువంటి చేపలు కావచ్చు, అన్నీ కూడా దేవుని చేతుల నుండి ఆహారం తీసుకోవాలని ఎదురు చూస్తున్నాయి. ఆయన గుప్పులు విప్పినప్పుడు మంచి వాటిని తిని తృప్తి పొందుతున్నాయి. దేవుడు తన ముఖాన్ని మరుగుపరుచుకున్నప్పుడు అవి కలత చెందుతాయి. కాబట్టి ఇది దేవుని యొక్క మహత్యము. ఆయన ఇంత మహత్వ కలిగినటువంటి దేవుడు. ఆ దేవుడు ఎవరంటే నా దేవుడు. కాబట్టి నేనేం చేస్తానంటే నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడతాను. నేనున్నంత కాలము నా దేవుని కీర్తిస్తాను. నేను ఇది మన నిర్ణయం అయి ఉండాలా.
కాబట్టి ఆయన అంటున్నాడు, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండును గాక. మనం చక్కగా పాడడానికి చక్కని స్వరాలు ఉండొచ్చు. మన జీవితం సరిగా లేకపోతే మనం పాడే పాటలు, మన ధ్యానము, మన ఆరాధన, మన ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుంది. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, నా యొక్క ధ్యానము ఆయనకు ఇంపుగా నుండును గాక. నేను నా దేవుని యందు సంతోషిస్తున్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఉదయకాల సమయంలో మనము కూడా కీర్తనకారుడు వలె దేవుడు చేస్తున్న మేలును బట్టి ఆయన సన్నిధిలో ఆయన గురించి కీర్తన పాడుతూ ఆయన సన్నుతిస్తూ ఈ దినమంతటి కొరకు ఆయనలో కొనసాగుతాం. జీవితకాలం అంతయు ఆయన కొరకే జీవిస్తాం. ప్రభు కృప తోడి ఉండును గాక. ఆమేన్.